భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయంలో భక్తుల రద్దీ పెరిగింది. తమిళనాడుకు చెందిన పదమూడు వందల మంది భక్తులు స్వామివారి దర్శనం కోసం రావటంతో ఆలయ ప్రాంతాలన్నీ రద్దీగా మారాయి. శుక్రవారం సందర్భంగా సీతాలక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర స్వామివారు బంగారు కవచాలతో స్వర్ణ స్వర్ణాలంకృతులుగా భక్తులకు దర్శనమిస్తున్నారు. తమిళనాడుకు చెందిన కించత్కారం ధర్మస్థాపనం ట్రస్టు ఆధ్వర్యంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని అన్ని దేవాలయ దర్శనార్థం పది రోజుల యాత్రలో భాగంగా ఈరోజు భద్రాచలం చేరుకున్నారు. స్వామివారిని దర్శించుకున్న పదమూడు వందల మంది భక్తులతో రెండు వందల మంది నిత్య కళ్యాణం వేడుకలో పాల్గొన్నారు. భద్రాచలం దర్శనం అనంతరం వీరు అహోబిలానికి వెళ్లనున్నట్లు తెలిపారు.
సంబంధాన్ని తెలియపరిచేటువంటి ఒక మాతృమూర్తిగా సీతమ్మవారు మధ్యలో వేంచేసి ఉండడం అనేటువంటిది భద్రాచలం.
సంబంధాన్ని తెలియపరిచేటువంటి సీతమ్మవారు సీతమ్మవారు మధ్యలో వేంచేసి ఉండడం అనేటువంటిది.